హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో శని పొజిషన్ మార్పు వల్ల కొన్ని రాశులకి సంపద పెరగనుంది. ఆ రాశులు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఖగోళంలో సంచరించే గ్రహాల్లో కీలక గ్రహమైన శనిదేవుడు న్యాయదేవత. అత్యంత నెమ్మదిగా సంచారం చేస్తుంటాడు. ప్రతి రెండున్నర సంవత్సరాలకి ఒకసారి తన రాశిని మార్చు మారుస్తుంటాడు. చేసిన కర్మల ప్రకారం రాశి చక్ర గుర్తులకు ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలో ప్రయాణిస్తున్న శనిదేవుడు ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అలా ప్రవేశించడంలో కొన్ని రాశులకి మంచి యోగ ఫలితాలు ఉన్నాయి. అవి ఏమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా శని వల్ల లాభపడే రాశి కన్యారాశి. ఈ రాశి వారికి కొత్త సంవత్సరంలో శనిదేవుడు గొప్ప యోగాన్ని కలిగించబోతున్నాడు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. ఆరోగ్యం చేకూరడం వల్ల పనులన్నీ చకచకా పూర్తి చేస్తారు. ఈ సమయంలో బంధువుల నుంచి సహకారం అందుతుంది. ఆర్థికంగా మంచి పురోగతి కనబడబోతుంది. దాంపత్య జీవితంలో జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. అలాగే పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి కొత్త పనులను ప్రారంభిస్తారు. శని వల్ల లాభపడే ఇంకొక రాశి మకర రాశి. ఈ రాశి వారికి డబ్బుకు ఎటువంటి లోటు ఏర్పడదు. వైవాహిక జీవితం మీలో మార్పును తీసుకువస్తుంది. ప్రేమికులకు కూడా జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంతో పాటు ఉద్యోగాలు చేస్తున్న వారికి తోటి ఉద్యోగుల నుంచి సహాయం అందుతుంది. అనారోగ్యం కుదుట పడుతుంది. ఈ రాశి వారు నోరును అదుపులో ఉంచుకోవాలి. లేదంటే నష్టాలు కలుగుతాయి. కోలుకోలేని దెబ్బ తగులుతుంది. మాట్లాడే సమయంలో మాట తీరు మృదువుగా ఉంటేనే పనులు పూర్తి చేసుకోగలరని గుర్తుపెట్టుకోండి. ఇంకా శనిదేవుని సంచారంలో మార్పు వల్ల ఇంకో రాశి లాభపడే రాశి ఏంటంటే వృషభ రాశి. కొత్త సంవత్సరంలో ఈ రాశి వారికి శనిదేవుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారులు సంపూర్ణంగా సహకరిస్తారు. వ్యక్తిగత జీవితం మాత్రం చాలా ఆనందంగా గడుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు వస్తాయి. కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడుల నుంచి మంచి లాభాలున్నాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరగడంతో పాటు పదోన్నతి కూడా ఉంది. ప్రేమికులకు ఇబ్బంది లేదు. ప్రేమికులకు ఈ శనిదేవుడి వల్ల మంచి మంచిగా ఉంటుంది. ఇలా శనిగ్రహం అంటే శనిదేవుడి వల్ల ఈ రా ఈ రాసుల వాళ్ళు లాభపడుతున్నారు. అంటే పూర్తి అనుగ్రహం వీ ఈ రాశుల మీద ఉండబోతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదిన శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి వస్తున్నాడు. ఆ మారటం వల్ల కొన్ని రాశులకి ఏలినాటి శని, కొన్ని రాశులకి అర్ధాష్టమ శని, కొన్ని రాశులకి అష్టమ శని, కొన్ని రాశులకి కంటక శని ఇలా ప్రారంభమవుతుంది. కానీ శనిదేవుని వల్ల చాలామంది భయపడతారు. కానీ శనిదేవునికి పూజలు, తైలాభిషేకాలు, నిత్యం శని స్తోత్రాలు, శని స్తోత్ర ప్రియుడు, శని స్తోత్రాలు చదువుకోవటం వల్ల శనిదేవుడు అంతగా ఇబ్బంది పెట్టడు. అలా కానీ చాలామంది చాలా భయపడతారు. అమ్మో నాకు ఏలినాటి శని వచ్చింది, ఏలినాటి శని వచ్చింది. అలాంటి భయాలు ఏం పెట్టుకోకుండా నిత్యం శనిదేవునికి పూజలు చేసుకుంటూ, శనిదేవునికి స్తోత్రాలు చదువుకుంటూ, శని గుడికి వెళ్ళి శనిదేవునికి అభిషేకము, నువ్వుల నూనె అభిషేకం, కొబ్బరి నీళ్ళతో అభిషేకము, నిత్యము దానాలు ఇవ్వటము ఇలా చేస్తూ ఉంటే శనిదేవుడు మీకు ప్రీతికరంగా మారి ఎలాంటి దుష్ప్రభావాలు అనేవి మీ రాశి మీద పడకుండా చూస్తాడు. అలాగే ఈ శనిదేవుడు రెండున్నర ఏళ్లకు ఒకసారి తన పొజిషన్ అనేది మార్చుకుంటాడు. అందుకే ఏళ్ళనాటి శని అంటే ఏడున్నర ఏళ్ళు, దాన్ని మూడు భాగాలుగా వి విభజించుకుంటారు. రెండున్నరేళ్ళు, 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 అలా మూడు భాగాలుగా. ఈ రెండున్నర ఏళ్ళు ఒకసారి మారటం వల్ల కొంతమందికి అలా అర్ధాష్టమ శని, అష్టమ శని, కంటక శని అలా వస్తూ ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటివే ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you, thank you for watching.